ఆ? ప్రజ్ఞ శ్రీ అమ్మ నాట్యంలో ఏం ప్రజ్ఞున్ననమ్మా, నీకన్నా తల్లిదండ్రులు ధన్యులు. ఒకటి ఏందనంటే మీరు అపరిచితుడు సినిమా చూసి ఉండొచ్చు. అప్పట్లకప్పుడే రేమో అంటాడు, మళ్ళీ అప్పటికప్పుడే రాము తయారవుతాడు, అప్పటికప్పుడే అపరిచితుడు తయారవుతాడు. అలాంటి ఎక్స్ప్రెషన్స్ అన్నీ పాపలో చూసినా మీరు గమనించారేమో. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టండి. రెండవది ఏంటనంటే ఈమె భరతనాట్యంతో పాటు ఆల్ రౌండ్ డ్యాన్సర్గా పనికొస్తుందని నా అభిప్రాయం. అన్న అన్ని అన్నిట్లో ఒక భరతనాట్యం, ఇప్పుడు మీరు నేర్పేది భరతనాట్యమేనా మేడం? కూచిపూడియా? కూచిపూడితో పాటు అన్ని డ్యాన్సులు కూడా చేస్తుంది అనిపిస్తున్నది. ఇందులో తన్మయత్వము చెంది ఎంజాయ్మెంట్ అంటారు చూడండి, తాను ఎంజాయ్ చేస్తూ నృత్యం చేయడం ఈ అమ్మాయి యొక్క ప్రత్యేకత. వెరీ గుడ్ ప్రజ్ఞ, నీకు చాలా ఉంది భవిష్యత్తు, అవునా? శుభం. ఈ పాటతో ఈ యొక్క నృత్య హేళ మన ముందు ముగిసింది. ముఖ్యంగా ఈనాటి శ్రీ నయనం కళా నిలయం భైంసా గురువు గారైనటువంటి శ్రీమతి రంగు సౌమ్య గారు వేదిక మీదికి రావాల్సిందిగా కోరుతున్నాను. కమిటీ సభ్యులు, దేవాలయ కమిటీ, వీడీసీ కమిటీ సభ్యులందరూ కూడా దయచేసి మీదికి వచ్చి గురువు గారికి మరి సన్మానించవలసిందిగా కోరుతున్నాను. అలాగే ఈనాటి కార్యక్రమానికి సహాయకులుగా ఉన్నటువంటి శ్రీ అల్లకొండ సత్యనారాయణ గారు కూడా వేదిక మీదకి రావాలని కోరుతున్నాను. శ్రీ వరసిద్ధి వినాయక గణేష్ కమిటీ, వీడీసీ, అలాగే సమస్త బోసి గ్రామ ప్రజల నుండి ప్రత్యేక ధన్యవాదములు తెలియజేస్తున్నాం. దయచేసి కమిటీ సభ్యులు రావాలి. మేడం గారిని మరి సన్మానించాలని కోరుతున్నాను. అందరినీ పిలుస్తా, పేరెంట్స్ పేరెంట్స్ కూడా పిలుస్తా, కొంచెం ఆగండి. సంపత్ కుమార్ గారు కూడా వేదిక మీదకి రావాలని కోరుతున్నాను. ఇంత మంచి నృత్య కళాకారిని ఇల్లాలైతే ఇక ఇంట్లో ఉంటుంది తకదిమితం అని అంటానా? నేను అనను. కాబట్టి చాలా అద్భుతంగా అర్థం చేసుకోగలుగుతారు. ప్రతి ఎక్స్ప్రెషన్ అర్థం చేసుకొని జీవించేటటువంటి దంపతులు ఆది దంపతులకు సమానము. వారు కూడా వేదిక మీదకి రావాలనుకుంటున్నారు. సంపత్ కుమార్ అంటే సనక సనందన సనత్ కుమార సనజ్జాతులు అనేటటువంటి మునులు ఉన్నారు. అలాంటి మంచి పేరు పెట్టుకున్నటువంటి సౌమ్య దంపతులు సంపత్ కుమార్ దంపతులకు కమిటీ సభ్యుల తరఫున ముందుగా, అలాగే సుమన్ టీవీ సంబంధించినటువంటి సీను ఏం పేరు, విక్రమ్ గారు, అలాగే కాబట్టి మరి అమ్మ, మీ కళకు మేము ఏమిచ్చినా రుణం తీర్చుకోలేం, ఆ కళామ తల్లిని కొలవలేం. ఇంతో పువ్వో పత్రో అని శాలువ ఇచ్చి విన్-, విఘ్న వినాయకుడి యొక్క శ్రీ వరసిద్ధి వినాయకుడి యొక్క ప్రసాదాన్ని పువ్వు పత్రిని సమర్పిస్తున్నాము. కమిటీ సభ్యులు వారిని సన్మానించాలని కోరుతున్నాను. మన కమిటీ స-, ఆ, రైట్. మన భోసి గ్రామానికి సంబంధించినటువంటి బీసీ హాస్టల్ వార్డెన్ గారు శ్రీమతి కవిత గారు, అట్లాగే మన లోస్రం దత్తాత్రి గారి యొక్క శ్రీమతి అయినటువంటి వారు కూడా సన్మానిస్తున్నారు. అమ్మ, మీరు ఆయురారోగ్యాలతో, సుఖ సంపదలతో, అష్టైశ్వర్యాలతో ఆ వినాయకుడి యొక్క శుభాశీస్సులు మీ ఇంట నెలకొని ఎల్లప్పుడూ సుఖంగా ఉంటూ మా యొక్క వినాయకుడి యొక్క కార్యక్రమాలకు దిగ్విజయంగా మీరు రావాలని కోరుకుంటూ మా తరపు నుండి అభినందనలు తెలియజేస్తున్నాం. సుమన్ టీవీ రండి రండి మేడం, రండి, నిలబడండి. దంపతులు ఇరువురు. మా బోసి ఖర్చులంటే మీరు కాశీ ఖర్చునట్టే లెక్క మేడం, సకల పుణ్యాలు మీకు ఎంబడి ఉన్నట్టే. రైట్. అలాగే సౌమ్య గారు, మీరు పేరెంట్స్ని పిలవండి, పిల్లల్ని పిలవండి, వాళ్ళని ఇస్తాం. మీ ముందుగా మీ, మీ పాపలను పిలవండి. నందన అమ్మ చాలా అద్భుతమైన కళాకారిణి అమ్మ, నీకు మంచి పేరు తెస్తుంది. ఏం ఎక్స్ప్రెషన్స్ ఉన్నాయి, చాలా మీ మీ శిష్యుల్లో ఉన్నాయి. ఇక వీటిని మేము వర్ణన చేయలేము, ఎక్కువ చేస్తే కూడా ఆ, సభాముఖంగా కూడా బోర్ అయిపోతారు కొందరు. కాబట్టి చాలా చక్కగా అమ్మాయికి కూడా ఒక ప్రసాదాన్ని ఇవ్వాలని కోరుతున్నాను. ఓకే అమ్మా, రైట్. ఒక్కొక్కరు మేడం పిల్లలు, ఆ పిల్లల పేరెంట్స్ కూడా పిలవండి ముందుగా.
నందిత. నెక్స్ట్ సహనా. పేరెంట్స్ రాలేదు.
శుభమమ్మ, ప్రసాదం మీ అమ్మా నాన్నకు అందరికి ఇవ్వాలని కోరుతున్నాము. రైట్ భయ్యా, ఎవరికి మైక్
ఆకృతి
సీను కదా
రండమ్మ, పేరెంట్స్ కూడా. ఆగమ్మా, ఆగు. ఆగు, పేరెంట్స్తో కలిసి. తనుశ్రీ నెక్స్ట్.
సార్ ఏం చేస్తారు? ఓకే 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 అమ్మ, మీ పాప కూడా మంచి భవిష్యత్తు ఉంది. మా వరసిద్ధి వినాయకుడు తప్పకుండా ఆశీస్సులు ఇచ్చి మంచి కళాకారిణిగా గుర్తింపు తెచ్చుకుంటారు. ఓకే, శుభమ్మ. రైట్,
తనుశ్రీ రండి, పర్లేదు.
మనం ఒకటి గమనించాలి, వీళ్ళు మూడు నాలుగు గంటల నుంచి మేకప్ తయారవుతారు. అప్పటి నుంచి ఆ డ్రెస్సు కొత్త కొత్త చీర కట్టుకుంటే ఎట్లుంటుంది, ఈడ గోకుతుంది ఆడ గోకుతుంది, చీట చీట అనిపిస్తుంది. అట్లాంటిది వాళ్ళకి ఎంత ఇబ్బంది అనిపించేటట్టు ఒకసారి ఆలోచన చేయండి.
నెక్స్ట్ దేవి.
ఓకే, ఈ ప్రసాదం ఉట్టి ప్రసాదం కాదమ్మా, వరప్రసాదం. Okay,
Shreyal.
thank you sir మా యొక్క వేదిక దగ్గరకు వచ్చినందుకు. మీ యొక్క ఏదైనా కార్యక్రమం ఉంటే మాకు కూడా మా వినాయకుడికి ఏదైనా ప్రచారానికి మీరు కూడా సహకరించాలని ఈ సందర్భంగా కోరుతున్నాను సార్. తప్ప ధోని అయితే ఉన్నాడు, ధోని ఇక కానీ కానీ అంటాం, కానీ మీరు రాని రాని అంటే ఇంకా కొన్ని వస్తాయని.
ఒక్క నిమిషం, పేరెంట్స్
విలేజ్ పెద్దలు కూడా కొందరు, అరే విలేజ్ మన విలేజ్ కమిటీ కానీ దేవాలయ కమిటీ కానీ పిలుస్తారాయన్న పేరు పెట్టి వచ్చేయాల. మేమే ఇవ్వ మీరు పని చెప్తే చేస్తున్నాము. అసలైన ధర్మలు హర్తలు కర్తలు అంతా మీరే, మీరు పక్కకుంటే ఎట్లా? అరే అన్న ఎట్లా? అందరు కూడా దయచేసి కమిటీ సభ్యులు, వీడీసీ కమిటీ సభ్యులు, దేవాలయ కమిటీ సభ్యులు, గ్రామ పెద్దలు, మాజీ సర్పంచులు, ఇంకా ఎవరైనా నాయకులు ఉంటే కూడా వేదిక మీదకి రావాలని కోరుతున్నాం.
శేషు కుమార్ బుడోర్కర్. నేను భైంసా డివిజన్ మ్యూజిక్ సూపర్వైజర్గా పనిచేస్తున్నాను గవర్నమెంట్ హాస్పిటల్లో. మాకు మా పిల్లలకు ఇక్కడ అవకాశం ఉన్నటువంటి గ్రామ పెద్దలకు మరియు ఆలయ కమిటీ నిర్వాహకులకు అందరికీ ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you.
Thank you sir. మా యొక్క వినాయకుని యొక్క ఆశీస్సులు మీ ఇంటనే కొలువై ఉండి మీకు ఎల్లవేళలా శుభాలు కలిగించాలని కోరుకుంటున్నాము. మరి నెక్స్ట్ ఇయర్ కూడా మీరు మళ్ళీ రావాలని కోరుతున్నాం.
ప్రహస్త.
ప్రహస్త అమ్మ, నీది అంత మంచి చెయ్య, నీ చెయ్యి చలువ వల్ల మాకు మంచి జరగాలని కోరుకుంటున్నాం. రైట్, పేరెంట్స్ వచ్చారా? రాలేదు కదా. ఓకే, మాజీ సర్పంచ్, తాజా మాజీ సర్పంచ్ గారు శ్రీ శివరాత్రి ఆనంద్ గారు ప్రసాదాన్ని అందజేశారు.
నెక్స్ట్ బాగ్విత.
ఏం పేరు?
బాగ్విత.
వాగ్విత. ఓకే, ఫోటో తీసి అందించమ్మా. మా విలేజ్లో చిన్న విలేజ్, నూట దాదాపుగా నలభై మంది ఉద్యోగులు ఉంటారు. అది మా వినా వినాయకుడి యొక్క ప్రత్యేకత. తప్పకుండా మొక్కుకొని పోతే ఖచ్చితంగా జరిగే అవకాశం ఉంటుంది. అన్న అదే చెప్తున్నాడు. రైట్, ఓకే అమ్మా.
ప్రణవశ్రీ, వేదశ్రీ.
ఆహా, చిన్నక్క పెద్దక్కనా వీళ్ళు?
పేరెంట్స్ పేరెంట్స్ ఉన్నారు. నెక్స్ట్ శ్రేష్ట.
ఓకే, సాయినాథ్ గారు టీచర్, వారి యొక్క కూతుళ్ళు వారికి ఈ సందర్భంగా మరి ప్రసాదాన్ని అందిస్తున్నారు. మరి మన ఊరు పక్కనే మాంజ్రి గ్రామానికి చెందినటువంటి వారు ప్రభుత్వ ఉపాధ్యాయులు. వారి కుటుంబానికి మన వినాయకుని యొక్క ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ శుభం.
శ్రేష్ట.
ఏ పేరమ్మా? శ్రేష్ఠ. ఓ, ఇంకా శ్రేష్ఠ గురించి ఇంకేం చెప్తాం, మీరు శ్రేష్టమైన వారు కదా. రైట్, ఓకే అమ్మా. మా వరసిద్ధి వినాయకుడి దగ్గరికి వస్తే ఖచ్చితంగా ఆశీస్సులు అందించాలి.
శ్రావ్య. నెక్స్ట్ నిత్య.
ఈ శ్రావ్య వాళ్ళ నాన్న నా దగ్గర ఒకటో తరగతి నుంచి పదో తరగతి దాకా చదువుకున్నాడు. ఇప్పుడు అలా పాప డాన్సర్గా వచ్చేసింది. నీకు శుభాశీస్సులమ్మ. శ్రావణ్కి అడిగినని చెప్పండి. రైట్,
నిత్య. నెక్స్ట్ అక్షర. వచ్చి రండి.
వాళ్ళేనా?
అరే దత్తు సార్ వస్తలేవు.
నెక్స్ట్ శ్రీకృతి.
ఓకే,
శ్రీకృతి రామ, మీ పేరెంట్స్ రాలేరు కదా ఈరోజు.
ఈ అమ్మాయి కూడా చాలా చక్కగా చేసింది, భస్మాసురుని భస్మం చేసేసింది కదా, అంతేనా? మీరు మంచి మిత్రులు కదా, రైట్, ఓకే.
ముందుగా ఒక్కసారి మన గంగుల చిన్నన్న సార్ గారికి తెలుగు భాష దినోత్సవ శుభాకాంక్షలు. సార్కు స్పెషల్గా నా తరపున ధన్యవాదాలు. తమ యొక్క అమూల్యమైన సమయాన్ని ఇంత రాత్రి వరకు వెచ్చిస్తున్నారు డైలీ అంటే సార్కు నిజంగా సో thanks చెప్తే సరిపోదు. పాదాభివందనం sir, thank you.
Next
Neha.
Parents వచ్చారా?
రాలేదు.
నేహనా?
నేహ.
నేహ, ఓకే, అందించండి, ప్రసాదం అందించండి.
శ్రీ హర్షిక.
రైట్, వచ్చేసరికి పేరెంట్స్ తీసుకొని రావాలమ్మా. నేహ,
నెక్స్ట్ ఈశ్వరి.
ఏ పేరమ్మా?
శ్రీ హర్షిక.
శ్రీహర్షిత,
ఈశ్వరి.
రైట్. పాలవరం, రైట్. శుభం, మంచిగా ఉంది నీ కూతురు నృత్యంలో. ఓకే.
ప్రజ్ఞశ్రీ.
అమ్మో, ఆల్రౌండర్ అంటే సంతోషపడ్డావు అంటే ఓ అదా సంగతి లింక్. నిజంగానే ఆల్రౌండర్ కదా అమ్మాయి. ఓకే, తీసుకోమ్మా, తీసుకో, ప్రసాదం తీసుకో.